కీర్తనల గ్రంథము నుండి పదవ కీర్తన ఎహోవా నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు ఆపత్కాలములలో నీవెందుకు దాగియున్నావు దుష్టుడు గర్వించి దీనిని వడిగా తరుముచున్నాడు వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కుకొందురుగాక దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు లోబులు యహోవాను తిరస్కరి దుష్టులు పొగరెక్కి ఎహోవా విచారణ లేడని వారెల్లప్పుడు యోచించుదురు వారెల్లప్పుడు భయము మానుకొని ప్రవర్తింతురు నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును వారు తమ శత్రువులన్నరిని చూచి తిరస్కరింతురు మేము కదల్సబడము తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకొందురు వారి నోరు కోపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండియున్నది వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి తామున్న పల్లెలయందలి నిరపరాధులను చంపుదురు వారి కన్నులు నిరాధారులను పట్టుకొనవలెనని పొంచి చూచును గుహలోని సింహము వలె వారు చాటైన స్థలములలో పొంచియుందురు వారిని పట్టుకొన పొంచియుందురు బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకొందురు కాగా నిరాధారులు నలిగి వంగుదురు వారి బలత్కారము వలన నిరాధారులు కూలుదురు దేవుడు మరిచిపోయేను ఆయన విముఖుడై ఎప్పుడును చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకొందురు యహోవా లెమ్ము దేవా బాధపడువారిని మరువకని చెయ్యి ఎత్తును దుష్టులు దేవుని ధృవీకరించుటయేలా నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకొనుట అనుకొనుటయేలా నీవు దీనిని చూచియున్నావు గదా వారికి ప్రతికారము చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచుచున్నావు నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకొందురు తండ్రి లేని వారికి నీవే సహాయుడవయ్యున్నావు దుష్టుల భుజమును విరగగొట్టుము చెడ్డవారి దుష్టత్వము ఏమీ దానిని గూర్చి విచారణ చేయుము యహోవా నిరంతరము యున్నాడు ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయివా లోకులు ఇకను పయకారకులు కాకుండునట్లు బాధపడు వారి కోరికను నీవు వినియున్నావు తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయము స్థిరపరచితివి చెవియొగ్గి ఆలకించితివి